దేవుడు నేర్పుతాడు, నువ్వు నేర్చుకోవాలి, నేర్చుకోవాలి, ఎదగాలి, పరిపూర్ణ సిద్ధి పొందాలి. పొద్దస్తమానం నేర్పు లేని పిల్లకాయల్లాగా మనం ఉండకూడదు. దేవుడు దాన్ని ఇష్టపడడు. మనం నేర్చుకొని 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 అభివృద్ధి చెంది పరిపూర్ణ సిద్ధి పొందాలి. ఇది దేవుని హృదయ వాంఛ. ఈ ఒక్క ముక్క మీకు అర్థమయ్యేటట్టు చెప్పి ముగిస్తాను నేను. రైట్. ఇప్పుడు పరిచర్య సంబంధమైన విషయాలు ఉన్నాయి. పరిశుద్ధాత్మ చెప్తే అపోస్తలులు ఆటోమేటిక్గా నెరవేరుస్తారు. కానీ ఇక్కడ అపోస్తల కార్యము పదిహేనో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం ఒక్కసారి చూడండి. అపోస్తలుల కార్యము పదిహేనో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం ఒక్కసారి చూడండి త్వరగా.
విగ్రహములకు అర్పించిన వాటిని, రక్తమును, గొంతు పిసికి చంపిన దానిని, జారత్వమును విసర్జింపవలెను. ఈ అవశ్యమైన వాటికంటే ఎక్కువైన ఏ భారమును మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచెను.
ఒక్క మాట, పరిశుద్ధాత్మకును మాకును తోచెను అన్నాడు. అక్కడ ఒక అంశాన్ని గురించి వివరిస్తున్నాడు. ఆ మధ్యకాలంలో యూదులలో కొంతమంది యేసు ప్రభువుని నమ్ముకున్నారు, అన్యజనులలో కొంతమంది కూడా యేసు ప్రభువుని నమ్ముకున్నారు. యూదుల్లో ఉన్నవాళ్ళు యేసు ప్రభువుని నమ్ముకుంటే ఏం చేయాలో కొన్ని నియమాలు, అన్యజనుల్లో నుంచి యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఎలా ఉండాలో కొన్ని నియమాలు. ఏమేమి నియమాలు రాద్దాం? కొంతమంది అన్నారు యూదులు, అన్యజనులు యేసు ప్రభు నమ్ముకుంటే వాళ్ళు కూడా సున్నతి చేయించుకోవాలి, ఈ రూల్ పెడదామన్నారు. విశ్వాసానికి గుర్తుగా సున్నతి, ఇప్పుడు విశ్వాసానికి గుర్తుగా బాప్తిస్మం ప్రభు ఆజ్ఞ. కాబట్టి బాప్తిస్మం పొందినవాడు విశ్వాసంలోకి వచ్చాడు, ఇక వాడికి సున్నతితో అవసరం లేదు, ఇక అది అవసరం లేదు, ఇది అవసరం లేదు. ఎందుకంటే అన్యజనుల్లోంచి ప్రభు వైపు తిరుగుతున్న వాళ్ళు మనం కష్టపెట్టకూడదు, వాళ్ళకి బరువైన కాడి మోపకూడదు, సులభంగా ఉండాలి. కాబట్టి ఒక నాలుగు. ఏమిటా నాలుగు అంటే, రక్తమును తినొద్దని చెప్దాం, గొంతు పిసికి చంపిన దాన్ని తినొద్దని చెప్దాం, జారత్వపు పాపం చేయొద్దని చెప్దాం, నాలుగవది విగ్రహములకు అర్పించిన వాటిని తినొద్దని చెప్దాం. ఇవి నాలుగు అవశ్యమైనవి. వీటికంటే ఎక్కువైన ఏ భారము వాళ్ళ మీద మోపొద్దు మనం, ఈ నాలుగే అని సంభాషణ చేసి ఫైనల్ చేసిన కాడ ఏమన్నారంటే, ఈ విషయాన్ని గూర్చి మాకును పరిశుద్ధాత్మకును పరిశుద్ధాత్మకును మాకును తోచెను అన్నారు. తోచెను అన్న కాడ ఒక మాట ఉంటుంది, మీరు ఆలోచిస్తే. తోచెను అంటే ఏంటి? ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకు పరిష్కారం ఎలాగో ఏమీ తో